ఉన్నాయి, నువ్వు కూడా రాయి, ఉన్నాయి కూడా.
First photo.
First photo చూపి ఒకసారి. ఓకే, ఈ విధంగా ఉంటే అంటే రిజల్ట్స్ ఎట్లా ఉంది?
ఇది నా థర్డ్ టైం, ఇది మూడోసారి. రెండుసార్లు delhi పోయినా, ఇప్పుడు ఇక్కడ వస్తుండని నేను 2 రోజుల ముందు అది మన స్టేటస్ చూసి వచ్చింది.
అతను ఉండేది ఎక్కడ? అతను మండోలే.
delhi మండోలి చుంగి, అక్కడ నుంచి వచ్చాను.
అక్కడి నుంచి వచ్చిండ ఇప్పుడు అతను? మళ్ళీ ఎందుకు పోలీసు వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడికి?
ఎందుకంటే అంటే పబ్లిక్ ఎక్కువ ఉన్నారు అక్కడ, ఇప్పుడు ఈరోజు మ్యాచ్ ఉంది కదా, ఇబ్బంది పడతారని ఉద్దేశంతో తీసుకుంది. ఇంకోటి వాళ్ళు ఏమంటే,
అలా కాదు.
వాళ్ళు ఏం చేసేది ఉండే అంటే పర్మిషన్ తీసుకునేది ఉండే, పర్మిషన్ తీసుకుని పెడితే అవి అయిపోతుండే. పర్మిషన్ తీసుకోలేదని తీసుకొచ్చారు ఇక్కడ స్టేషన్కి వచ్చింది.
అంటే
మేము delhi ప్రతిసారి పోవాలంటే ఫ్లైట్కి పోతే 10,000 12,000 అవుతుంది. ఎక్కడ వస్తుందనే ఉద్దేశంతో మన ఏరియాలో వస్తుంది కాబట్టి నేను ఇక్కడ వచ్చిన.
ఓకే, అంటే delhi మనిషి అతను?
delhi మన మండోలిలో ఉంటాడు, యూపీ.
ఓకే, ఆయిల్ ఇస్తాడా?
ఆయిల్ ఇస్తాడు, పౌడర్ ఇస్తాడు.
ఎన్ని రోజులలో రిజల్ట్స్ అవపడుతుంది?
1 వీక్ నుంచి మనకు రిజల్ట్, కొంతమందికి 1 వీక్, కొంతమందికి 2 మంత్ కూడా పడవచ్చు.
ఓకే.
మ్యాక్సిమం అయితే 1 వీక్లో మనకు రిజల్ట్ వచ్చేస్తుంది.